నమస్తే బాబా.
నమస్తే, happy Bharat, happy Bharat, rich Bharat. ధనమేరా అన్నిటికీ మూలం, ఈ ధనము విలువ తెలుసుకునుట మానవ ధర్మం.
హ్మ్.
సూపర్ కోట రమాదేవి గారు, ఏంటి బాగా బాగా హ్యాపీగా ఉన్నారు?
మీరు చెప్పిన గుర్తులన్నీ నా చేతిలో ఉన్నాయని హ్యాపీగా ఉన్నాను.
వామ్మ, అయితే నాకు కోటి రూపాయలు డొనేషన్ ఇవ్వాల్సిందే మీరు.
ఆ! నాకొస్తే ఇస్తా.
వచ్చేస్తుంది, 10 కోట్లు వస్తాయిలేండి.
10 కోట్లు ఇస్తే హ్యాపీగా ఇస్తావనుకో.
ఒకటి బెంజ్ కారు, ఒక 2 కోట్ల రూపాయలు విల్లా, తర్వాత ఇంకా మిగిలినంత నాకే.
కోటి రూపాయలు. హ్మ్. ఆ! Okay. Deal ready.
అంటే నాకంటే నాకేం లేదు, మనము 1009 కోట్లతో ఆశ్రమం కట్టాలి కదా, అందుకోసం.
Yes. Yes. Yes.
Okay right, అయిపోతుంది అంత
మీరంటే ఖచ్చితంగా అయిపోతుంది. మీ వాక్ చాతుర్యం అలాంటిది.
ఎందుకంటే నిత్యాగ్నిహోత్రం చేశాం కదా, యోగ సాధన చేసాం కాబట్టి నేను అంటే జరిగిపోద్ది.
తదాస్తు. అవును. అవును. రైట్. ఇప్పుడు ఎలాగా ధనం గురించి, డబ్బు గురించి మాట్లాడుకుంటున్నాము.
చెప్పండి.
మరి బాగా డబ్బులు సంపాదించినోళ్ళు, బాగా ధనం ఉన్న వాళ్ళకి చేతిలో రేఖలు ఎలా ఉంటాయి?
ఎలా ఉంటాయంటే మనీ లైన్ ఉంటుంది, వాళ్ళకు మనీ లైన్ ఉంటుంది.
అంటే మనీ లైన్ లాంటిది. హ్మ్. హ్మ్.
అసలు ఇప్పుడు మీకు డైరెక్ట్ క్వశ్చన్ అంటాను, మనీ అనే పేరులో మనీ అనేది ఇంగ్లీష్లో ఉంది కదా, స్పెల్లింగ్ చెప్పేసి ఒకసారి.
హ్మ్. హ్మ్.
Money
money MOANY. హ్మ్.
MONEY కదా, దాంట్లో ఫస్ట్ లెటర్ ఏంటిది?
హ్మ్. హ్మ్. ఎమ్మో.
ఎప్పుడైనా సరే మీ చేతులల్లో M అనే అక్షరం లాంటి రేఖలు ఉన్నాయనుకోండి, మీకు మనీ విపరీతంగా వస్తాయి.
హ్మ్.
వద్దన్నా వస్తుంటది.
హ్మ్.
మరి వద్దన్నా వస్తుంది అది.
వద్దన్నా? ఓకే.
వద్దరా బాబు హే నేను వస్తా, నేను వస్తా, అది వదిలిపెట్టదు.
హ్మ్.
Magnet, money is a magnet.
okay. Okay.
So అది ఉందా లేదా?
ఓకే.
అయితే ఇది ఉందా లేదా తెలుసుకోవాలంటే ఏంటిదంటే, ఫస్ట్ మన హృదయ రేఖ, ఇక్కడ చిటికిన వేలు కింద ఉంటుంది హృదయ రేఖ.
హ్మ్.
చిటికిన వేలు కింద ఉండేది ఏంటిది?
హృదయ రేఖ.
హృదయ రేఖ. ఒకసారి మీరు కూడా చూసుకుంది, ఉందా లేదా మీకు హృదయ రేఖ?
ఉంది.
హృదయ రేఖ లేకపోతే హృదయం లేనట్టే.
నాకుంది హృదయం.
ఉందా? Okay, very good, very. తర్వాత అందరికి ఉండదు.
అందరికీ ఉంటది. హ్మ్. అందరికీ ఉండదా?
మా బాబుకి లేదు, ఇప్పుడు చచ్చిపోయాడుగా.
అవునా? ఓకే. అయితే మీరు కామెంట్ చేయండి.
కొందరు మీరు భలే ఉన్నారు.
హ్మ్.
కొందరికి హృదయం అసలు
అంటే ఈ రేఖ జనరల్‌గా అందరికీ ఉంటది కదా బాబా!
అందరికి ఉంటుంది.
ఆ!
99 ప్రపంచవ్యాప్తంగా 99% మంది అందరికి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు హృదయ రేఖ శిరోరేఖ రెండు కలిసి ఉన్నది షారుఖ్ ఖాన్కి.
ఓకే.
మరి మా బాబు కూడా అంతేగా, అది తెలుసుకో.
అవును.
సో అన్నీ ఉంటాయి అనుకోకండి మళ్ళీ.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్.
హృదయ రేఖ మరియు శిరోరేఖ మరియు జీవిత రేఖ, ఈ మూడు రేఖలు కలుపుతూ ధనరేఖ ఉన్నప్పుడు M లైన్ ఫామ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా ఫామ్ అవుతే ఇప్పుడు కాకుండా ఎప్పటికైనా, ఇప్పుడు చూడండి నాకు చేప గుర్తు ఉంది, మిస్టిక్ క్రాసు ఉంది, అవునా?
హ్మ్.
ఇంకా ఇంకేమేమి ఉన్నాయో గురువుగారు అని అంటూ ఉంటారు.
ఉన్నాయి.
మీకు అన్నీ ఉన్నాయి, మాకే. అరే నాకు అన్నీ ఉన్నా కొన్ని రోజులు పట్టింది కదా, 41 సంవత్సరం.
హ్మ్.
సో ఈ విధంగా Heart line, head line, life లైన్తో money line కూడా ఉండి మీకు ఉంటే ఎం ఫామ్ అవుతుంది. దాన్ని డబ్ల్యూ లెటర్ కూడా అంటారు అనమాట, తిరిగేస్తే డబ్ల్యూ లెటర్. సో ఇప్పుడు అది నేను చూపించబోతున్నాను.
చూపించండి ఎలా ఉంటుందో.
ఇదిగోండి, ఇది ఈ లైన్ పైకి ఉంది కదా, ఈ లైన్ పై లైన్ అది హార్ట్ లైన్, హృదయ రేఖ. ఇక్కడ కింద ఉంది హెడ్ లైన్, శిరోరేఖ. కింద ఉంది లైఫ్ లైన్, జీవిత రేఖ. ఈ బ్లూ కలర్లో ఉంది, ఈ బ్లూ కలర్లో ఉంది ఏంటిదంటే మనీ లైన్, ధనరేఖ, భాగ్యరేఖ అంటారు. అయితే ముఖ్యంగా మనకు కావాల్సింది ఇక్కడ ఏంటంటే చూసుకోండి, ఈ ఎం ఆకారంలో ఉంది చూడండి, చూస్తే మీకు అర్థమవుతుంది. ఇలా దింపుతాం చూడండి, ఇప్పుడు ఎం ఆకారంలో ఉందా లేదా?
ఉంది.
ఇలా చూడండి, ఇలా వచ్చేసి ఇలా వచ్చి ఇలా ఎం ఆకారంలో ఉంది. దీన్నే తిరిగేస్తే మీకు డబ్ల్యూ ఆకారం కూడా ఉంటుంది.
అవును ఉంది.
ఉందా? ఇదిగో ఇలా డబ్ల్యూ ఆకారంలో ఉంది. సో ఈ లైన్లో అయితే ఎవరికైతే ఉంటాయో వీళ్ళు మనీ మ్యాగ్నెట్, అపర కుబేర్లు అయ్యే అవకాశం తథ్యము 100%. అందుకోసమే చక్కగా మీరు ఈ లైన్లు ఉన్నాయా అలా చూసుకొని ఉన్నాయి గురుగారు అని కామెంట్ చేసుకోండి. మీరు ఈ రోజు ఈ సంవత్సరం కాకుండా నెక్స్ట్ ఇయర్ అయినా అవుతారు. ఎప్పటికైనా మీ జీవితంలో మీరు అపర కుబేర్లు అయ్యడం అనేది 100% తదాస్తు తదాస్తు గ్యారంటీగా చెప్తున్నాను. ఎందుకంటే నాకు అయిపోయింది కదా, ఇవన్నీ నాకు ఉన్నాయి, నేను అయిపోయాను, మీరే లేటు. మీ కూడా అయి ఉంటారు కొందరు, అయింది గురూజీ, ఎస్ నాకు ఇది ఉంది, నేను అయ్యానని కామెంట్ చేయండి. వేరే వాళ్ళకు ఒక మంచి ఇన్స్పిరేషన్. తప్పకుండా 5,000 మంది లైక్ చేస్తే 5 లక్షల మందికి చేరుతుంది, వాళ్ళు కూడా ఆనందిస్తారు నీ వల్ల. Thank you. Happy Bharat, happy world, Bharat, తదాస్తు.
బాబా న్యూమరాలజీ క్లాసెస్ ఎప్పుడు స్టార్ట్ అవుతున్నాయి మన దగ్గర?
సో ప్రతి నెల మనకు న్యూమరాలజీ క్లాసెస్ వచ్చేసి 1వ తారీఖు నుంచి 9వ తారీఖు ఆన్లైన్లో ఉంటాయి. 10 అవర్స్ ఉంటాయి అన్నమాట. ఒకే రోజు 10 అవర్స్ తీసుకోవచ్చు, లేదంటే రోజు ఒక గంటగా తీసుకోవచ్చు. దానివల్ల చాలామంది కూడా కోటీశ్వరులు అయ్యారు.
ఓకే.
400 మంది స్టూడెంట్స్ ప్రపంచవ్యాప్తంగా ఉన్నారు. మీరు మీ జీవితంలో ఫాస్ట్గా కోటీశ్వరుడు కావాలంటే ఇది ఒక బెస్ట్ ప్రొఫెషన్. రాబోయే రోజుల్లో కూడా దీనికి చాలా డిమాండ్ ఉంటుంది.
Money power master classes,
Money power master classes మనకు 19వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. అవి కూడా జూమ్ మీట్ ద్వారా జరుగుతాయి అన్నమాట.
yoga classes.
Yoga classes morning జరుగుతాయి తప్పకుండా. ఇంకా వేదిక్ palmistry క్లాసెస్ వచ్చేసి మనకు 10వ తారీఖు జరుగుతాయి ప్రతి నెల. ఇక 3 నెలలకు కనీసం 2 నెలలకు డైరెక్ట్ క్లాసెస్ కూడా ఉంటాయి. ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఆఫీస్ టైం ఉంటుంది. Lucky mobile number, lucky vehicle number, lucky bank account number, lucky children's names, lucky business names, lucky marriage dates, తర్వాత best marriage for excellent life అంటే పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టకుండా ఏదైతే ఇబ్బంది, తర్వాత విడాకులు అక్కడ వెళ్తుంటే గొడవలు జరుగుతుంటాయి కదా, పెళ్ళైన తర్వాత హ్యాపీ లేదు కదా, వాళ్ళు కూడా రెమెడీ చేస్తుంటుంది best marriage for excellent life అని. సో ఇలాంటి కార్యక్రమాలు అన్నీ ఉంటాయి. మీరు ఇంకా వివరాల కోసం మనం ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఏదైతే స్కూల్ అవుతుందో నెంబర్కి మీరు కాంటాక్ట్ కావచ్చు.